చూచి కనులెర్రజేసినటు కంజారియగుపించే తన అల్లునికి లోబడని మామల జయించ కారమ్ములను నూరుగతి నిశాపతితోచే. చైత్ర పూర్ణిమ నాడు జాను వెన్నెలరేడు ఉదయించినాడదో మదనునకు సైదోడు. ఎంత వానికి వెర్రి ఎత్తించు ఎంత వానికి ఎర్రి ఎత్తించు ఎరుపు వెన్నెలలు తిన్నగా సుధాలలితమ్ములైపోయే. వడగాడ్పులను మించు వలకాకల తపించు విరహకుల విరహులకు తోచే పూవీవనలు వీచినటులా. కొంతగా తెలుపెక్కి కుముద బాంధవుడు కొంతగా తెలుపెక్కి కుముద బాంధవుడు గృహలక్ష్మి చిరునవ్వులీలన్ ప్రసన్నుండయ్యే. పాల వెల్లిని తేలు పూలతో పూల తేనియలీల పాల వెల్లిని పాల వెల్లిని దేలు పూల తేనియలీల ఎల్లలోకమ్ము భాసించె వెన్నెలలోన. నురుగు వెన్నెల చెదరునోయనెడు భీతితో నురుగు వెన్నెల చెదరునోయను భీతితో పవనుడూపిరి బిగ్గబట్టి అడుగులు వేసే. కొండవీడానాటి వెండి వెన్నెలలోన కొండవీడానాటి వెండి వెన్నెలలోన కనిపించెనచ్చముగ కైలాసగిరివోలే. ఆ సుప్రసన్న సమయాన నగరోద్యానమందున కళాలక్ష్మి అందె సవరించినది. ఆ ఆ సుప్రసన్న సమయాన నగరోద్యానమందున కళాలక్ష్మి అందె సవరించినది. ఒక పాలరాతి వేదికపై ఒక పాలరాతి వేదికపైన వ్రే వ్రేలు యవనిక వెండి వెండి మలపైని నీలరే నీలమేఘము రీతి కనిపించే. తొలగె పక్కకు మబ్బు వలెనున్న తెరయంత తొలగె పక్కకు మబ్బు వలెనున్న తెరయంత నిలిచె వేదిక మెరుపు వలెనున్న ఒక కాంత. చకితుడై రాయడా జవ్వనినిగాంచే చకితుడు అయి ఆ రాయడు ఆ జవ్వనినిగాంచే. కాటవేముడు కాటవేముడు ప్రభుముఖము పఠించే. గరుడుని గరుడుని కరుత్తులటు గరుడుని గరుత్తులటు కరములెత్తి పతాక హస్తముద్రను చూపినది నర్తకి. గరుడుని గరుత్తులటు కరములెత్తి పతాక హస్తముద్రము చూపినది నర్తకి. కటకాముఖమునొక్కట పట్టి చూపే పల్లవ హస్తముద్రగా పల్లవ హస్తముద్ర లీలగ నర్తకి. తనపైన పారిజాతములు జలజల కురిసి అటుల పులకించే ఆ అవనీపతి. తనపైన పారిజాతములు జలజల కురిసినటుల పులకించె నా నవనీపతి. అంతట మ్రోగెను అంతట మ్రోగెను అలలై సాగెను పంచమతాళము వసంతరాగము జడ ప్రకృతికే ఇడై ఇడగిలిగింతను సమస్త వాద్యం క్రమ సంయోగము. తాం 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 తై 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 తాం తాం త తై ఇట్లాగా.